Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా 46వ కీర్తన 4వ వచనం నుండి దేవుని లేఖనాన్ని చదువుకొని ధ్యానం చేసుకుందాం. ఒక నది కలదు, దాని కాలువలు దేవుని పట్టణమును సర్వోన్నతుని మందిరపు పరిశుద్ధ స్థలమును సంతోషపరచుచున్నవి. దేవుడు ఆ పట్టణములో ఉన్నాడు, దానికి చలనము లేదు. అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయుచున్నాడు. జనములు ఘోషించుచున్నవి, రాజ్యములు కదలుచున్నవి. ఆయన తన కంఠధ్వని వినిపించగా భూమి కరిగిపోవచ్చున్నది. సైన్యములకు అధిపతియగు యెహోవా మనకు తోడై ఉన్నాడు. యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమునై ఉన్నాడు. యెహోవా చేసిన కార్యములు వచ్చి చూడుడి. ఆయనే భూమి మీద నాశనములు కలుగచేవాడు. ఆయనే భూదిగంతముల వరకు యుద్ధములు మాన్పువాడు. విల్లు విరుచువాడును బల్లెమును తెగనరుకువాడును ఆయనే. యుద్ధ రథములను అగ్నిలో కాల్చివేయువాడు ఆయనే. ఓరకుండుడి, నేనే దేవుడినని తెలుసుకొనుడి. అన్యజనులలో నేను మహోన్నతుడనగుదును, భూమి మీద నేను మహోన్నతుడనగుదును. సైన్యములకు అధిపతియగు యెహోవా మనకు తోడై ఉన్నాడు. యాకోబు దేవుడు మనకు ఆశ్రయమునై ఉన్నాడు. ఆమేన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, చదువుకొనబడిన లేఖ నిమిత్తమై ప్రార్థన చేద్దాం. దయగలిగిన తండ్రి, గొప్ప దేవ, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలునైనా. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు తండ్రి. ఈరోజు ఈ ఉదయాన్న మేము ధ్యానం చేయటానికి చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించండి. మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, ఈ 46వ కీర్తన ఈ ద్వితీయ స్కందము ప్రారంభంలోనే మీకు వివరణ ఇచ్చి ఉన్నాను కాబట్టి ఈ ద్వితీయ స్కందము నిర్గమకాండ గ్రంథములో రాయబడిన దృగ్విషయాలకు సాదృశ్యంగా ఉందని, ఈ 45వ కీర్తన 46వ కీర్తన మరి క్రీస్తు ప్రభుల వారిని ప్రతిబింబిస్తూ ఉందని, క్రీస్తు ప్రభుల వారు ఈ రెండవ రాకడలో సంభవింపబోవనేటువంటి అనేక దృగ్విషయాలు ఈ 45వ కీర్తన నుండి 49వ కీర్తన వరకు కూడా 45వ కీర్తనలో రాజు యొక్క మరి ఔన్నత్యమును గురించి వివరిస్తే, 46వ కీర్తన మరి ఆయన చేయబోవు వెయ్యేండ్ల రాజ్య పరిపాలన గురించి తెలియచేస్తూ ఉంది. ప్రియదేవుని పిల్లారా, మరి క్రీస్తు ప్రభుల వారి యొక్క మరి రాకడ ఆగమనము, ఆయన వెయ్యేళ్ల పరిపాలన ఎలా ఉండబోతా ఉంది అనేటువంటిది ప్రవచనమెత్తి ఇక్కడ మరి కీర్తన రూపంలో భక్తులు రాశారు. కాబట్టి ప్రియదేవుని పిల్లారా, ఈ దినం మనం చదువుకున్న లేఖన భాగాన్ని చూసినట్లయితే, ఒక నది కలదు, దాని కాలువలు దేవుని పట్టణమును సర్వోన్నతుని మందిరపు పరిశుద్ధ స్థలమును సంతోషపరచుచున్నవి. ప్రియదేవుని పిల్లారా, ఒక నది కలదు, దాని కాలువలు దేవుని పట్టణమును సర్వోన్నతుని మందిరపు పరిశుద్ధ స్థలమును సంతోషపరచుచున్నవి. దేవుడు ఆ పట్టణములో ఉన్నాడు, దానికి చలనము లేదు. అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయుచున్నాడు. ప్రియదేవుని పిల్లరా, ఆలోచన చేయండి. క్రీస్తు ప్రభుల వారు వెయ్యేళ్ల పరిపాలన చేయడానికి ఆయన మరి ఇశ్రాయేలు దేశములో మరి దేవుడు తన పరిశుద్ధ స్థలములో కాలు మోపి ఆయన అడుగు పెట్టబోతా ఉన్నాడు. వెయ్యేండ్ల పరిపాలన ఆయన అక్కడి నుండే జరిగించబోతా ఉన్నాడు. కాబట్టి ఆ పరిపాలన చేయటానికి ఇశ్రాయేలు జనాంగము అంతవరకు మరి ఏ రీతిగా అయితే దేవుని యొక్క ఆజ్ఞలను మీరి దేవుని కట్టడలను మరి ధిక్కరించి దేవుని నామానికి వ్యతిరేకంగా వారు చేసినటువంటి పాపములు శాపములు అన్నిటినీ కూడా ఆయన పారద్రోలి ఆయన పరిశుద్ధ పట్టణంలోనికి అడుగుపెట్టబోతా ఉన్నాడు. వెయ్యేళ్ల పరిపాలన ఆయన చేయబోతా ఉన్నాడు. ఆయన వెయ్యేళ్ల పరిపాలన చేయబో నాటికి మరి ఇశ్రాయేలు జనాంగంలోనే కాదు, యావత్ భూమి మీద ఏ ఒక్కడు కూడా అపరిశుద్ధుడిగా ఉండటానికి ఆయన ఇష్టపడటం లేదు. కాబట్టి ఆయన తన పరిశుద్ధమైన వాక్కు చేత ఈ భూమండలమంతటినీ నింపటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఆయన మరి రెండవ ఆగమనం మనం చూసినట్లయితే ఆయన వచ్చే సమయానికి ఈ భూమి మీద ఉన్నటువంటి అప్పటి వరకు ఉన్నటువంటి ఈ చెడ్డ హృదయం కలిగిన వారు, దేవుని నామాన్ని అంగీకరించిన వారు, మరి విగ్రహములతో సాంగత్యం చేసిన వారు, అన్యజనులుగా పిలువబడి మరి దేవుని నామాన్ని అంగీకరించినటువంటి వారు ఇక భూమి మీద ఏ విధమైనటువంటి పాపము శాపము మరి లేకుండా ఆయన తుడిచిపెట్టేయటానికి ఆయన వెయ్యేళ్ల పరిపాలనలో ఏ పాపము అంటకుండా ఏ దోషము లేని వారు నిష్కల్మషులైనటువంటి ప్రజలను ఏలబోతా ఉన్నాడు.
ప్రియదేవుని పిల్లారా, అందుకే దేవుడు ప్రవచనమెత్తి మాట్లాడుతూ ఉన్నాడు. ఒక నది కలదు, దాని కాలువలు దేవుని పట్టణమును సర్వోన్నతుని మందిరపు పరిశుద్ధ స్థలమును సంతోషపరచుచున్నవి. ఆ నది ఏమిటి? ఆ నది దేవుని వాక్యమే. ఆ నది దేవుని యొక్క వాక్యమే. ఆ నది మరి దేవుని పట్టణము అనగా యెరూషలేము పట్టణము, దేవుడు నివసించేటువంటి ప్రదేశము. ఆ ప్రదేశములో మరి దేవుని సర్వోన్నతిని మందిరపు పరిశుద్ధ స్థలమును సంతోషపరచుచున్నది. దేవుని సన్నిధిలో మరి దేవుని యొక్క వాక్యము వెల్లడి అవుతా ఉంది. దేవుడు తన వాక్కు ద్వారా తన ప్రజలతో మాట్లాడుతూ ఉన్నాడు. మరి దేవుడే మరి ఆ పట్టణమును పరిశుద్ధపరచటానికి ఆయన దిగిరాబోతూ ఉన్నాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, మరి దేవుని వాక్యము నీ చుట్టూ ప్రవహిస్తూ ఉంటే, దేవుని వాక్యము విరివిగా నీ కాళ్ళ దగ్గరికి వస్తూ ఉంటే, నీవు దానిని త్రోసివేస్తూ ఉన్నావు, త్రొక్కి వేస్తూ ఉన్నావు, పెడచెవిని పెట్టేస్తూ ఉన్నావు. జాగ్రత్త. దేవుని వెయ్యేళ్ల పరిపాలనలో నీవు ఉండాలి అని అంటే, దేవుని వెయ్యేళ్ల పరిపాలనలో నీవు మరి స్థానం సంపాదించాలి అని అంటే, ఈ భూమి మీద ఈ కృపాకాలము ముగియమునిపే నీవు ఆ నది అయిన వాక్యములో నీవు మరి తడపబడాలి. ఆ వాక్యము నీ హృదయమును తాకాలి. ఆ వాక్యము నీ హృదయములో మరి స్థానం సంపాదించాలి. నీ హృదయములో అది ముద్రించబడాలి. అలాగున నీవు ముద్రించబడకపోతే, ఆయన పరిశుద్ధ స్థలములో నీవు మరి దేవుని వాక్యము చేత కడగబడకపోతే నీవు విడవబడతావు, మరి నరకప్రాయునిగా నీవు మారతావు. జాగ్రత్త అని దేవుడు మరి ఇక్కడ హెచ్చరిస్తూ ఉన్నాడు. దేవుడే ఆ పట్టణంలో నివసించటానికి రాబోతా ఉన్నాడు. మరి ఆ పట్టణానికి సహాయం చేయటానికి ఆయన అరుణోదయమున మరి లేస్తూ ఉన్నాడు. దానికి చలనం లేదు. చలనము లేకపోయినా ఆ పట్టణంలో దేవుడు తన కాలు మోపబోతా ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, అందుకే వెయ్యేళ్ల పరిపాలనలో మరి దేవుని యొక్క రాజ్యము ఎలా ఉండబోతా ఉందో, ఆయన సర్వోన్నతుడిగా రాజ్యమును చేసేవాడిగా ఆయన ఏ రీతిగా మరి కనబడపోతా ఉన్నాడో ఈ కీర్తనలో భక్తుడు కీర్తించి పాడారు. ప్రియదేవుని ప్రవచనమెత్తి పాడారు. ప్రియదేవుని పిల్లలారా, మరి ఆ పట్టణము ఏమిటి? ఆ పట్టణము సంఘానికి సాదృశ్యముగా ఉంది. ఆ పట్టణములో దేవుడు ఆ పట్టణములో ఉన్నాడు. ఆ పట్టణములో ఉన్నాడు అనంటే పట్టణము దేవుని సంఘానికి సాదృశ్యంగా ఉంది. దేవుడు ఆ సంఘములో ఉన్నాడు. దేవుడు ఆ సంఘములో ఉన్నాడు. దానికి చలనము లేదు. అరుణోదయమున దేవుడు దానికి సహాయం చేస్తూ ఉన్నాడని దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది. దేవుని సంఘములో నీవు ఉన్నావా? దేవుని సంఘములో పరిశుద్ధమైనటువంటి భక్తి జీవితంలో మరి యథార్థమైన నీతి న్యాయములు జరిగించేటువంటి వ్యక్తిగా నీవు ఉన్నావా?
దేవుని సంఘములో నీవు లేకపోతే దేవుడు ఆ పట్టణంలోనికి, ఆ సంఘంలోనికి రాబోతా ఉన్నాడు. దేవుని సంఘము మరి ఏక సంఘముగా ఈ దినాన్న ఉన్నట్లుగా ఎవరికి నచ్చినట్లుగా వారు బ్రతకకుండా ఆ దినాన్న అందరూ సమకూర్చబడతారు. 1000 ఏళ్ల పరిపాలనలో అందరూ శాంతి సమాధానాలతో వర్ధిల్లుతారు. దేవుడే ఆ సంఘములోనికి దిగిరాబోతా ఉన్నాడు. దానికి ఉదయమున సహాయం చేయటానికి ఆయన చేతులు చాచుచూ ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లారా, కాబట్టి దేవుని యొక్క 1000 ఏళ్ల పరిపాలన కాలంలో మరి ఏమేమి సంభవింపనై ఉన్నవో ఆ సంభవింప కాలములో ఒకవేళ నీవు నిజముగా దేవుని ఎరగిన వాడిగా ఉన్నావేమో, ఎరిగిన వాడిగా ఉంటున్నావేమో, ఇప్పుడే నువ్వు మేలుకొని ఆ 1000 ఏళ్ల పరిపాలనకు ముందుగానే నీవు నిన్ను దేవునికి సమర్పించుకొని దేవుని సన్నిధిలో నిన్ను నీవు కట్టుకొని దేవుని వాక్యము చేత నీ హృదయమును నింపుకొని దేవునిలో నీవు ఎదగాలని మరి దేవుడు మనకు ముందుగా తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని పిల్లారా, జనాల్లో మనం చూస్తూ ఉన్నాం, మరి జనములు ఘోషించుతూ ఉన్నాయి, రాజ్యములు కదులుతూ ఉన్నాయి. అవి తన కంఠధ్వని వినిపించగా మరి కదులుతూ ఉండగా రాజ్యములు జనములు ఘోషిస్తూ ఉన్నాయి. ఒక రాజ్యము మీదకి మరొక రాజ్యము ఈ దినాన మనం చూస్తూ ఉన్నాం. ఒకరి మీదకి ఒకరు రేగుతూ ఉన్నారు. కాబట్టి ఎప్పుడైతే అలా రేగుతూ ఉన్నాయో ఆయన కంఠధ్వని వినిపించగా భూమి కరిగిపోతుంది. జనాల్లో కల్లోలం చెలరేగుతూ ఉంటుంది. అన్ని సంభవాలు దేవుని అదుపులోనే ఉంటాయి. ప్రియ దేవుని పిల్లారా, సైన్యములకు అధిపతి యెహోవా మనకు తోడై ఉంటాడు. యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉంటాడు. సర్వాధికారి అయినటువంటి దేవుడు ఇమ్మానుయేలు దేవుడిగా మనకు మరి తన ప్రజలకు సహాయం చేయటానికి ఆయన రాబోతూ ఉన్నాడు. కాబట్టి ఆయన చేసిన కార్యములను మనం చూసినట్లయితే మరి దేవుడే ఈ భూమి మీద ఏమి జరిగించాలన్న సర్వాధికారి అయినటువంటి దేవుడు, ఆయన అధికారం కలిగినటువంటి వాడు. కాబట్టి ఆయనే భూదిగంతముల వరకు యుద్ధములను మార్పేటువంటి వాడు. మహోన్నతుడగు దేవుడు భూమి మీద నేను మహోన్నతుడు నగుతానని మహా ఉన్నతమైనటువంటి సర్వాధికారమును నేను పొందుకుంటాను, దాన్ని మీరు కళ్ళారా చూస్తారు. ఇదంతా కూడా 1000 ఏళ్ల పరిపాలనలో దేవుడు తన ప్రజల కొరకు చేయనై ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని పిల్లారా, నీవు ఆ పట్టణములో అనగా సంఘంలో నీవు ఉండాలని ఆశపడుతూ ఉన్నావా? దేవుని 1000 ఏళ్ల పరిపాలనలో మరి ఆ యొక్క దేవుడు అనుగ్రహించేటువంటి ఆ యొక్క ఉచితమైనటువంటి దీవెన ఆశీర్వాదాలు పొందుకోవాలని ఆశపడుతా ఉన్నావా? అయితే నిన్ను నువ్వు ఈ రోజునే పరిశీలన చేసుకో.
నీ భక్తి జీవితం ఎలా ఉంది? నీ యొక్క ఆత్మీయ జీవితం ఎలా ఉంది? దేవుని సంఘములో నీవు ఒక బలమైన మరి పరిశుద్ధమైన పాత్రగా నీవు ఉన్నావా? నీ జీవితము పరిశుద్ధముగా ఉన్నదా? ఒకవేళ నీవు చలనం లేకుండా ఉన్నావేమో జాగ్రత్త. దేవుని యొక్క వాక్యము బయలుదేరుతా ఉంది. అది సర్వోన్నతిని పరిశుద్ధ స్థలమును మరి పరిశుద్ధపరచబడబోతా ఉంది. దేవుని వాక్యము నది వలె ప్రవహిస్తూ ఉండగా దేవుని వాక్యాన్ని వినకుండా పెడచెవిన పెడుతున్నావేమో నా ప్రియ సహోదరి సహోదరుడా. నీవు వింటున్నావు అనుకుంటున్నావు కానీ దేవుని వాక్యము నీ హృదయంలో భద్రం చేసుకోవటం లేదేమిటి? దేవుని వాక్యముని నీ హృదయంలో ముద్రించుకోవటం లేదేమిటి? దేవుని వాక్యము నీ హృదయంలో లేకపోతే ఆ దినాన్న అపవాది వచ్చి ఎత్తుకొని పోతాడు, నీవు విడవబడతావు. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, జాగ్రత్తగా మన భక్తిని చేద్దాం. దేవుడు మనకి ఇచ్చిన రక్షణను మనము కాపాడుకుందాం. దేవుని వెయ్యేళ్ల పరిపాలనలో మనము కూడా స్థానం సంపాదిద్దాం. దేవుడు మనలను ఆ రీతిగా ఆశీర్వదించునుగాక. ఆమెన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, గొప్ప దేవా, నీకు వందనాలు నైనా. అవును దేవా, నీవు వెయ్యేళ్ల పరిపాలన నైనా చేయడానికి నైనా నీవు నీ సంఘములోకి రాబోతా ఉన్నావు. సంఘములో ఎవరైతే వాక్యానికి అవిధేయత కలిగి ఉన్నారో, వాక్యము విని కూడా దాని ప్రకారము జీవించకుండా జీవిస్తూ ఉన్నారో వారందరినీ మేల్కొల్పారు నాయన, మీకు వందనాలు. ఇప్పుడైనాను వారందరూ మేలుకొని నాయన రక్షణ అనుభవాన్ని వారు రెట్టింపు చేసుకొనొచ్చు, ఉన్నతమైనటువంటి భక్తిని చేసేవారిగా అయా వెయ్యేళ్ల పరిపాలనలో మేము పాలు పొందాలి అని అంటే మాకు ఉండవలసిన లక్షణాలను గుణగణాలను సంపాదించేవారిగా నీ పిల్లలైన వారిని తయారు చేయమని, ఎవరు విడిపింపబడకుండా నాయన, ఎవరు విడిచిపెట్టబడకుండా అందరూ ఎత్తబడినట్లుగా అయా వెయ్యేళ్ల పరిపాలనలో నీవిచ్చే శాంతి సమాధానాలను వారు పొందుకునేవారిగా తయారు చేయమని, ఈ దినాన నీ వాక్యానికి అవిధేయత చూపుతున్న వారిపై నీ ఆత్మను కుమ్మరించమని, అందరూ అంతటా బూదిగంతముల వరకు నీ సువార్త ప్రకటింపబడినట్లుగా అయా అందరూ అంతటను నైనా నీ నామాన్ని కనపరిచేవారిగా మారినట్లుగా సహాయము దయచేయమని, ఈ దినం మేము చేయు పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలను గ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.